నా పేరు శంకర్, మా సొంత ఊరు నీరుకుల్లా. అయితే నేను దేవుని నమ్ముకునేవాడిని కాదు, బాగా తాగేవాడిని. 30 సంవత్సరాలు తాగి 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 ఉండేవాడిని. గత 3 సంవత్సరాలు అయ్యగారు అమ్మగారు ఇక్కడ మీటింగ్ పెట్టినప్పుడు ఆ మీటింగ్ విని నేను తాగుడు మొత్తం కంప్లీట్గా బంద్ చేశాను. మా బిడ్డకు జాబ్ వచ్చింది, మా పెద్ద బిడ్డకు మంచి ఘనంగా పెళ్లి జరిగింది. మాకు దేవుడు బాగా స్వస్థపరిచాడు, మాకు అన్ని అనుకూలంగా ఉన్నాయి.
Praise lord. ప్రభువుని నమ్ముకున్నావు. ఎంతకాలం నుంచి తాగుడు అలవాటు ఉండేది?
30 సంవత్సరాలు.
లాస్ట్ ఈ 3 years back ఇక్కడికి వచ్చినప్పుడు మారు మనసు పొందావు.
అవును, కంప్లీట్ చేసి పెట్టి పూర్తి మరి
అప్పుడు తాగుడు విడిచిపెట్టావు, పూర్తిగా మారిపోయావు. ఈరోజు కొత్త జీవితం, కుటుంబంలో సమాధానం, సంతోషం.
సమాధానం.
గట్టిగా చప్పట్లు కొడదాం. లాస్ట్ టైం వచ్చిన సభల్లో ఇతను 30 సంవత్సరాల నుండి త్రాగుడికి బానిసైన ఇతనిని విడిపించిన దేవుడు నీ ఇంటిలో కూడా అద్భుతం చేయబోతున్నాడు. ఆమేన్.
నాకు 10 సంవత్సరాల నుండి కాళ్ళు వాపులు వచ్చి బాగా గుంజేది, అస్సలు నిద్రపోనీయకపోయేది. ఒకరోజు మధ్యాహ్నం మరి లైన్ ప్రోగ్రామ్ వస్తంటే అమ్మగారు అయ్యగారు ప్రార్థన చేస్తుంటే అక్కడ మీరు ఎక్కడైతే అవస్తున్నదో మీరు కర్చీ పెట్టుకోండి, నూనె బాటిల్ పెట్టుకోండి, వాటర్ బాటిల్ పెట్టుకోండి అన్నప్పుడు నేను అవి 3 పెట్టుకొని, అవి నూనె పెట్టుకోలే కానీ కర్చీప్తో నా కాళ్ళ మీదకి దూసుకోగానే నా కాళ్ళ నొప్పులు పోయినాయి, గుంజుడు పోయినాయి, వాపులు పోయినాయి. ఇప్పుడు సంవత్సరం నుండి నాకు ఏ బాధ లేదు. దేవునికి వందనాలు.
ఎంతకాలం నుంచి బాధపడ్డావు తల్లి? 10 సంవత్సరాలు.
10 సంవత్సరాలు
మైక్ దగ్గర పెట్టి వాపుల నొప్పులతో ప్రార్థన చేసిన హ్యాండ్ కర్చీఫ్ పెట్టుకొని ప్రార్థన చేసుకున్నావు, నొప్పులన్నీ పోయాయి, వాపులన్నీ పోయాయి, దేవుడు స్వస్థపరిచాడు.
అన్ని పోయినాయి.
గట్టిగా చప్పట్లు కొట్టాలా? అందుకని మళ్ళీ చెప్తున్నాను, సహోదరి చెప్తుంది కదా, ప్రార్థించిన హ్యాండ్ కర్చీఫ్ కాలు మీద పెట్టుకొని ప్రార్థించిందంట.
హల్లెలూయా.
యేసు క్రీస్తు వస్త్రపు చెంగుని తాకినప్పుడు రక్తధార కట్టింది.
హల్లెలూయా.
కాబట్టి ఈరోజు ఎంతమంది నమ్ముతున్నారో ప్రేయర్ ఆయిల్, హ్యాండ్ కర్చీఫ్ అదేదో వాటి ద్వారా ప్రభు స్వస్థపరచుతాడని కాదు, వాటిని ఒక సాధనంగా యేసయ్య వాడుకుంటున్నాడు.
నా పేరు కోమల, మాది నైట్ పెట్రోల్ పంప్ దగ్గర ఉంటాం మేము. నాకు సంవత్సరం నెల నుండి బాగా టెస్ట్ పెయిన్ వస్తుంది. నేను చాలా హాస్పిటల్ తిరిగాను. ఈ సంవత్సరం గుడ్ ఫ్రైడే రోజు కూడా నాకు చాలా టెస్ట్ పెయిన్ వచ్చింది. చర్చిలో కూడా అందరూ మరి వాక్యం ఏంటంటే నేను మాత్రం వేరే రూమ్లోకి వెళ్ళి నేను బాగా ఏడుస్తాను. ఇంటికి వచ్చిన తర్వాత ఆ రోజు నైట్ ఊర్లో చిన్నమ్మ ఇట్లా హార్ట్ అటాక్ వచ్చి చనిపోయింది. మాకు ఫోన్ రాగానే మా ఆయన నాకు చెప్పలేదు, ఇప్పటికే టెస్ట్ పెయిన్ అంటుంది, చెప్తే భయపడుతుంది అని చెప్పలేదు. ఫోన్లో నాకు వినిపించింది ఇట్లా చిన్నమ్మ చనిపోయిందని. నా పిల్లలు చిన్న పిల్లలు దేవా, మరి నాకు టెస్ట్ పెయిన్ వస్తుంది, మరి నేను కూడా చనిపోతున్నాను. నేను బాగా ఏడుస్తానా, పొద్దున్నే ఏడుస్తాను. నేను టీవీ పెట్టిన వాక్యం వింటానా, వంట చేస్తానా. వంట చేస్తా అంటే మమ్మీ డాడీ టీవీలో వాక్యం వస్తుంది. నేను టీవీని చూడట్లేదు కానీ వంట చేసుకుంటూ ఏడుస్తాను నేను. మమ్మీ డాడీ ఆ టీవీల నుండి, బిడ్డ నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు, నీకోసం మేము లేమా, నువ్వు ఇటు తిరుగు అని నన్నే పిలిచినట్టు నాకు అనిపించింది. వెంటనే నేను స్టవ్ బంద్ చేసి నేను వెళ్ళి మోకరించిన టీవీ ముందు నాతోనే ముఖాముఖిగా నాతోనే మాట్లాడినట్టు అనిపించి మమ్మీ డాడీ నాతోనే మాట్లాడిండ్రు. ఏడ్వకు బిడ్డ, నువ్వు నీకోసం మేము ఉన్నాము, నువ్వు వెంటనే బెల్లంపల్లికి నీకు ఎంత బాధ ఉన్నదో నువ్వు రాని టీవీలో మాట్లాడిండ్రు. నేను వెంటనే అప్పటిదప్పుడే నేను మరి పిల్లలను తీసుకొని మరి మా ఆయన వద్దన్నా కానీ నేను బెల్లంపల్లికి వెళ్ళిన. వెళ్ళంగానే నన్ను ఆ రోజు అద్భుత రీతిగా మరి దేవుడు నన్ను ఆ రోజు ముట్టిండు. నా టెస్ట్ పెయిన్ పోయింది. నేను ఆ రోజు ఆదివారం ఇంటికి వచ్చిన. మళ్ళీ ఒకరోజు మళ్ళీ టెస్ట్ పెయిన్ వచ్చింది. వస్తే నేను వరంగల్ హాస్పిటల్కి వెళ్ళాను. హాస్పిటల్కి వెళ్ళి నేను బాత్రూంలో మోకరించిన. ఆ బాత్రూంలో ఎట్లుంటుందో అది నాకు తెలుసు. అప్పుడు నేను బాత్రూమ్ గురించి నేను మమ్మీ డాడీని గుర్తు చేసుకున్నా. నేను డాడీ మరి నేను అక్కడ రాలేదు, ఇక్కడ వచ్చిందని. ఆ టెస్ట్ చెప్పగానే మళ్ళీ నా వీళ్ళు టెస్ట్ చేయగానే ఏ ప్రాబ్లం లేదమ్మా, నీ గుండె చక్కగా ఉన్నదని చెప్పిండ్రు. పోకముందేమో నీ గుండె వాపు వచ్చిందమ్మా అని చెప్పిండ్రు బెల్లంపల్లికి వెళ్ళక ముందు. మళ్ళీ వచ్చి టెస్ట్కి వెళ్తే నీ గుండె బాగున్నదమ్మా, ఎవరికి చెప్పింది, ఏ ప్రాబ్లం లేదమ్మా నీకు అన్నారు.
యేసు క్రీస్తు నామములో స్వస్థత తప్ప ఏ నామములో జరగదు. ఆమేన్. సహోదరి, ఎప్పుడు కూడా మీరు రోగం వచ్చినప్పుడు, బాధ వచ్చినప్పుడు ప్రవీణ్ గారు అమ్మగారిని తలంచుకోవద్దు ప్లీజ్.
యేసయ్యని నమ్మాలా. బెల్లంపల్లికి వచ్చింది, స్వస్థత పొందింది, దేవుడు అద్భుతం చేశాడు, నార్మల్ రిపోర్ట్ ఇచ్చాడు. యేసయ్యకి మహిమ కలుగును గాక. వెళ్ళు తల్లి.
నా పేరు పాల్ కిరణ్, మా భార్య పేరు శ్రీజ. మాది ఆత్మకూరు మండలం పెద్దాపురం. 2012లో మాది మ్యారేజ్ అయింది. తర్వాత ఒక 1 ఇయర్ తర్వాత మేము హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత ఈ ప్రాబ్లం ఉంది అని అక్కడ డాక్టర్ చెప్పగానే మేమైతే చాలా డిప్రెషన్గా లోనైనాం. చాలామంది సూటిపోటి మాటలతో తనడం, నేను అనడం, చాలా బాధపడడం జరిగింది. నేను 2014లో మేము ఇదే ప్రాంగణంలో 2014లో అమ్మగారు అయ్యగారు ఇక్కడ మరి కూడికలు పెట్టినప్పుడు గర్భఫలం లేని వాళ్ళు ఎవరైతే వాళ్ళు నిలబడండి, వాళ్ళ కోసం మేము ప్రార్థిస్తాం, దేవుడు మీకు అనుగ్రహిస్తాడు అని చెప్పింది. చెప్పగానే మేము నిలబడ్డాం. అలాగే చివరి రోజు కూడా అనాయింటింగ్ ప్రార్థనలో మేము దాదాపు రాత్రి వరకు ఉండి ప్రేయర్ చేయించుకున్నాం. అప్పటి వరకు తను బలహీనంగానే ఉన్నది. చాలామంది ప్రార్థనలు కోరుకున్నాం. సరే, ఎలాంటి పరిస్థితి ఉన్నా ఈ ప్రార్థన తర్వాత మేము వెళ్ళిన తర్వాత టెస్ట్ చేయించుకుంటే ఖచ్చితంగా ఇస్తాం, మేము దేవుని దగ్గర ఖచ్చితంగా మళ్ళా సాక్ష్యం చెప్తామని మేము ఒక నిర్ణయం చేసుకుని వెళ్ళాం. హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత మామూలుగా ఫెయింట్ పాజిటివ్ వాళ్ళ లాంగ్వేజ్లో మామూలుగా అది ఉండవచ్చు ఉండకపోవచ్చు, కానీ ఫెయింట్ పాజిటివ్ అనేది వచ్చింది మీకు. ఒక 5 days తర్వాత మళ్ళీ రండి అని టెస్ట్ రాసాగానే 5 days తర్వాత మళ్ళీ మాకు కంప్లీట్గా పాజిటివ్ అనేది వచ్చింది.
కంప్లీట్గా ఎంతకాలం పిల్లలు లేరు?
కంప్లీట్ 2 years
2 years. Complication, పుట్టదన నిందలు, అవమానాలు.
అసలే కంప్లీట్గా.
కానీ 2014 జనవరిలో ఇక్కడ ఇదే గ్రౌండ్లో సభలు జరిగాయండి. పిల్లలు లేని వారు నిలబడమని ప్రార్థన చేశాం. దేవుడు చూడండి, లేని వాటిని ఉన్న వాటిగా చేసే దేవుడు సహోదరి గర్భాన్ని తెరిచాడు. గట్టిగా చప్పట్లు కొడదాం. ఈ రాత్రి ఎంతమంది బిడ్డలు లేకుండా ఈ టీవీ ప్రోగ్రాం చూస్తున్నా, ఇక్కడ మీరు కూర్చుని ఉన్నా, ఈ కుటుంబంలో సంతోషాన్ని ఇచ్చిన, నెమ్మదినిచ్చిన దేవుడు ఖచ్చితంగా మీ గర్భాన్ని తెరవబోతున్నాడు. ఆమేన్. ఆత్మీయ జీవితంలో మెల్లమెల్లగా వెనక్కి వెళుతున్న అనుభవం ఉందా? మొదటి ప్రేమను కోల్పోయిన అనుభవం ఉందా? మొదటికున్న ఆ ఫెయిత్ నీలో దిగజారిపోయిన అనుభవం ఉందా? ఆ రోజుల్లో ఎంతో ధైర్యంగా, బోల్డ్గా నీవు దేవుని నమ్మి ఎన్నో అద్భుతాలు నీ జీవితంలో చూసావు. ఈ రోజుల్లో అది నీకు కొదవైందా? పేతురును చూసి అల్ప విశ్వాసి ఎందుకు సందేహపడుతున్నావు అని ప్రశ్నించినట్టు ఈ రాత్రి నిన్ను నన్ను ఈ విధమైన ప్రశ్న ప్రభు వేస్తుండగా ఒక్కసారి నువ్వు ఆలోచించు, నీ జీవితం ఎక్కడ ఆగిపోయింది? ఎక్కడ సాగలేక ముందుకు వెళ్ళలేక ఆగిపోయావు? ఎక్కడ నీ జీవితంలో ఒడదుడుకులు, ఇబ్బందులను బట్టి సందేహంతో, వేదనతో ప్రభువుని ప్రశ్నిస్తున్నావు? ఏమైందమ్మా ఆ మొదటి ప్రార్థన, ఆ మొదటి ప్రేమ? ప్రభువుని నమ్మినప్పుడు, క్రీస్తు దగ్గరకు వచ్చినప్పుడు ఆ యేసయ్య మీద ఉన్న పిచ్చి, ఆయన మాట మీద ఉన్న నమ్మకం ఈ రోజుల్లో నీ జీవితంలో తగ్గిపోయింది కదా.
అందుకే యేసయ్య ఎందుకు సందేహపడుతున్నావని పేతురుని అడిగినట్లు ఈ రాత్రి నిన్ను అడుగుతుండగా, ప్రభా వద్దయ్యా జీవితం నాకు నీ ప్రేమ, నిజంగా నువ్వెంత గొప్ప దేవుడవు. ఒక చిన్న మాట అన్నాడు, పేతుర్ని తీసుకొని మళ్ళీ దోణిలో ఎక్కించాడండి. నువ్వు సందేహపడినప్పుడు, నువ్వు తప్పిపోయినప్పుడు, నువ్వు మొదటి ప్రేమను కోల్పోయినప్పుడు, నీ జీవితంలో కొన్నిసార్లు జరగవలసిన నష్టం జరిగినప్పుడు నువ్వు అనుకుంటావు దేవుడు కూడా నన్ను విడిచిపెట్టాడేమో. లేదు, ఆయన ఎన్నడూ ఎవరిని ఎప్పుడు విడిచిపెట్టడు. నువ్వెంత పాపివైనా నీ దగ్గరికి వచ్చే దేవుడు, ఎంత దుర్మార్గుడువైనా నువ్వు మారాలని నీ వెంటపడే దేవుడు, ఎంత ద్రోహం చేస్తున్నా దేవుడు నిన్ను దూషించడు, నిన్ను దుర్మార్గుడిగా ఎంచడు, కానీ నిన్ను పవిత్రునిగా పరిశుద్ధునిగా మార్చాలని ప్రయాసపడుతున్న ప్రేమనే ప్రభువైన యేసుక్రీస్తు ప్రేమ. నిజంగా దేవుని బిడ్డలారా, ఆయన ప్రేమ గురించి చెప్తున్నప్పుడు, ఎందుకంటే ఈరోజు నీ జీవితంలో దేవుడు నీకు ఏంటో అర్థం కావట్లేదేమో, ఆయనను ఒకవేళ అపార్థం చేసుకుంటున్నావేమో, ఆయనకు దూరమైన స్థితిలో ఉన్నావేమో, ఈరోజు యేసయ్య నాకు ఏం చేశాడు, నేను ఇంతగా వెంబడిస్తే అనేటువంటి వెనక్కి వెళ్ళిపోయిన అనుభవం నీకుందేమో. కానీ నిన్ను వెంటాడే దేవుడు, నీ పేరు పెట్టి పిలిచే దేవుడు, నిన్ను ప్రేమించే దేవుడు, నీతో పాటు ఉండే దేవుడు కాబట్టే ఈ రాత్రి నిన్ను అర్థం చేసుకుని నీతో మాట్లాడుతున్నాడు. అబ్రహాంతో అంటాడు, నువ్వు ప్రేమించి ఇస్సాకుని హోరేబు కొండకి నాకు బలిగా ఇవ్వాలి, ఎందుకంటే నాకు కావాలి ఇస్సాకు. కానీ దేవుడు మాటని ధిక్కరించే ఆ మనసు అబ్రహాముకి లేదు. ఎప్పుడు కూడా దేవునికి లోబడే మనసే, దేవుణ్ణి ఎదిరించి చెప్పే మనసు కాదు అబ్రహాముదే. చిత్తం ప్రభువా, నీకు ఇవ్వటానికి నేను ఎప్పుడు సిద్ధంగా ఉన్నాను. పాపం వేదన, దుఃఖం, ఒక తండ్రి లేక లేక పుట్టిన ప్రియమైన ఒక్క కొడుకునే దేవుడు అడుగుతున్నాడు. కానీ దేవుడు ఎప్పుడు మనల్ని బలిని కోరే దేవుడు కాదు. మనం అనుకుంటాం కొన్నిసార్లు మన జీవితంలో దేవుడు ఏదైనా చేసినప్పుడు ఎందుకు నాకు ఇలా చేస్తున్నాడు, వెంటనే దేవుని గురించి నెగిటివ్గా, దేవుని గురించి వ్యర్థంగా మనం అపార్థం చేసుకుంటాం. ఇంత వాగ్దానం చేసి ఇంత లేటుగా ఇచ్చి వెంటనే అడుగుతున్నాడు, ఇది దేవుని స్వరమా అనేటువంటి డబుల్ మీనింగ్తో అబ్రహాం మాట్లాడలే. ఎందుకంటే అది దేవుని స్వరం అని రూఢిగా ఆయనకు తెలుసు. ఎందుకంటే ఆయన ఎప్పుడు దేవుని స్వరం విన్నాడు కాబట్టే. పాజిటివ్గా ఉన్నప్పుడే దేవుని స్వరం, నెగిటివ్గా కొన్ని మాటలు మాట్లాడుతున్నప్పుడు దేవుని స్వరం కాదు అని దేవుని రిజెక్ట్ చేయలే అబ్రహాం. అది దేవుని స్వరం, అది ఖచ్చితంగా తెలుసు తనకి. ఇస్సాకునిస్తానని ఏ స్వరం చెప్పిందో అదే స్వరం అంటుంది, నీ యొక్క కుమారుని నాకు బలిగా ఇస్తావా? చిత్తం ప్రభువా. ఇస్సాకుని తీసుకొని వెక్కుతున్నాడండి. నిజంగా తన జీవితంలో ఎంతో వేదన, ఎంతో దుఃఖము, ఎంతో కన్నీరు. ఎందుకంటే ఆ ప్రయాణం చేస్తున్నాడు, కానీ అంతరంగంలో నిజంగా తన కొడుకుని చూస్తున్నాడు, బాధపడుతున్నాడు. మనసులో తండ్రి మనస్సు కదా, ఎంతో వేదన పడుతుండొచ్చు. కానీ అంతకంటే వేదన దేవుడు పడుతున్నాడా? నిన్ను నన్ను ప్రభు టెస్ట్ చేసేటప్పుడు, నిన్ను నన్ను దేవుడు పరీక్షించేటప్పుడు ఆయన ఖచ్చితంగా మనల్ని చూస్తాడు. ఒక సహోదరి చాలా కష్టంలో ఉన్నప్పుడు, శ్రమల్లో ఉన్నప్పుడట బైబిల్ చదువుతుందట. అయితే చదువుతున్నప్పుడు ఆయన అగ్నిలో పరిశోధించినట్లు వెండిని ఆ యొక్క బంగారమును మనల్ని పరిశోధిస్తాడనే అంశం దగ్గరికి వచ్చి ఆగిపోయిందట. ఆ కష్టంలో ఎందుకు ఇలా పరిశోధిస్తాడు, ఏంటి ఈ యొక్క కంసాలిని ఎందుకు బైబిల్ గ్రంథంలో రాశాడు? సరే వెళ్ళి వెండిని బంగారాన్ని కాల్చి కంసాలి దగ్గరికి వెళ్ళి కూర్చుందామని వెళ్ళిందట ఆ తల్లి. ఆ కాలుస్తున్న ఆ కంసాలిని అడుగుతుందట, అయ్యా మరి ఇది కాలుస్తున్నావు కదా, మరి ఇది ఎంతసేపు పడుతుంది అంటే, ఆ కాల్చే ఆయన అన్నాడంట, అటు ఇటు చూడకుండా దాన్ని చూస్తూనే కాలుస్తున్నాడట. చూస్తూ చూస్తూ కళ్ళు మొత్తం ఆయన శరీరం అంతా ఆ కాన్సన్ట్రేషన్ కళ్ళ నుంచి అది కాలుస్తూ ఉంటే ఆమె అలాగే చూస్తుందట. అయితే ఎందుకయ్యా అంత కాన్సన్ట్రేషన్ చేసి కాలుస్తున్నావు, నీ కళ్ళకు కూడా ఎఫెక్ట్ పడుతుంది కదా, కొంచెం అటు ఇటు చూసుకుంటే కాల్చొచ్చు కదా అన్నదంట ఆ తల్లి. అంటే ఆ కంసాలు అంటున్నాడట, ఈ యొక్క వెండి కానీ బంగారం కానీ సరైన ఇవ్వగలిగిన వేడిగాక ఎక్కువైతే పాడైతుంది, తక్కువైతే మళ్ళీ దీనికి రూపం లేకుండా అయిపోతుంది. అందుకని దీనికి ఎంత వేడి ఉండాలో, ఎంతసేపు కాల్చాలో, నేను కాలుస్తున్నంతసేపు దాన్నే చూడాలి తప్ప దేన్ని చూడొద్దు. నీకు నాకు పోరాటాలు శ్రమలు ఇచ్చిన దేవుడు నిన్నే చూసుకుంటూ ఒకవేళ ఎక్కువైతే నువ్వు తప్పిపోతావో, తక్కువైతే ఆయన స్వారూప్యంలోకి రావో అని నిన్ను టెస్ట్ చేసుకుంటూనే నిన్ను చూసుకుంటూనే. అంటే ఆమెకు అర్థమైంది ఏంటంటే, దేవుడు నన్ను పరిశోధనల గుండా నడిపించేటప్పుడు నన్ను చూసే దేవుడు ఆయన. గట్టిగా చప్పట్టకూడదా అంటే నీకు కష్టాలు పెట్టేసి శ్రమలు పెట్టి చూడనట్టు వెళ్ళిపోయే దేవుడు కాదు, చూస్తూ కాలుస్తున్నాడట. కాసేపు అయినాక అడిగిందట ఆమె, అయ్యా ఇది ఇక పూర్తిగా క్లియర్ అయిపోయిందని చెప్పేసి శుభ్రం అయిపోయిందని నీకు ఎలా తెలుస్తుంది అని రెండో ప్రశ్న అడిగితే అన్నాడట ఆ కంసాలి, అమ్మా ఈ యొక్క వెండిలో ఈ బంగారంలో నా ప్రతిరూపం కనపడుతుంది. గట్టిగా చప్పట్కూడదాం, నా ప్రతిరూపం క్లియర్గా కనపడుతుంది, అప్పుడు దీనికి ఇక అవసరం లేదు, ఇదంతా క్లీన్ అయిపోయింది. యేసు ప్రభు ఎప్పటి వరకు మనల్ని అట్లా పరీక్షిస్తాడు, పరిశోధిస్తాడు, శ్రమలు గుండా తీసుకెళ్తాడంటే ఆయన రూపము మనలో కనపడే వరకు. పౌలు అంటాడు, మీ గురించి నేను ప్రసవ వేదన పడుతున్నా, ఎందుకంటే మరలా మరలా వేదన, ఎందుకంటే క్రీస్తు స్వారూప్యం మీ అందు ఏర్పడేంత వరకు నా ప్రసవ వేదన.
అందుకని మనలో ఎవరి రూపం కనపడడానికి ఈ సభలంటే మమ్మల్ని హైలైట్ చేసుకోవడానికి కాదు, కానీ క్రీస్తు స్వారూప్యం మనలో కనపడడానికి దేవుని బిడ్డలారా. అందుకే అబ్రహాముని పరిశోధిస్తున్నప్పుడు అబ్రహాముని చూస్తున్నాడు దేవుడు, ఎలా బాధపడుతున్నాడో, ఏ విధంగా ఆయన టెస్ట్లో నెగ్గుతున్నాడో. కానీ అబ్రహాము తన ఇస్సాకునికి ఇవ్వటానికి రెడీగా ఉన్నప్పుడే దేవాతి దేవుడు ఆ ముళ్ళ పొదల్లో పొట్టేలను రెడీగా పెట్టాడు. గట్టిగా చప్పట్లు కొడదాం. శ్రమలనే పర్వతం ఎక్కుతున్నప్పుడే ఆ ఇస్సాకుకి బదులుగా అక్కడ ఒక ముళ్ళ పొదల్లో పొట్టేలు రెడీగా ఉంది. దేవుని బిడ్డలారా, నువ్వు శ్రమల గుండా నడుస్తున్నప్పుడే ముళ్ళ వెనకనే, ఆ శ్రమల వెనకనే నీ ఆశీర్వాదాలు దాగి ఉంటాయి. జస్ట్ ముళ్ళతో కప్పబడి, శ్రమలతో అవన్నీ కప్పబడి నీకు ఉంటాయి. కానీ శ్రమలు దాటిన వెంటనే నీకు కనపడేది దేవుని బ్లెస్సింగ్. గట్టిగా చప్పట్లు కొట్టి యేసయ్యని మహిమపరచుదాం. మనకి తెలియదండి, మన దేవుడు చాలా గొప్ప దేవుడు, ప్రేమ కలిగిన దేవుడు. ఆయన రూపులో కానీ ఆయన మాటలో కానీ తేడా ఆడా ఉండదు ఆయన. ఎందుకంటే మనకి ఎప్పుడు ఏమి ఇవ్వాలో ఆయనకు బాగా తెలుసు, ఎప్పుడు ఏమి చేయాలో ఆయనకు బాగా తెలుసు. ఎందుకంటే నీ కొరకు నా కొరకు రక్తం కార్చి ప్రాణం పెట్టిన దేవుడు ఎప్పుడు నీకు నాకు ఏమి ఇవ్వాలో ఆయనకు తెలుసు. అందుకనే బాధతో వేదనతో దేవునికి విధేయుడై ఎక్కుతున్నాడు ఇవ్వటానికి. ఆ ముళ్ళ పొదలో ఉన్న పొట్టేలు ఎప్పుడైతే కొడుకుని చంపటానికి కత్తి ఎత్తాడో, అబ్రహామా దీనిని బట్టి నువ్వు నాకు భయపడేవాడు అని తెలిసిపోయింది. నీ కుమారునికి బదులుగా అక్కడ నేను రెడీగా పెట్టాను. ఏంటంటే పొట్టేలు. ఎందుకు? నువ్వు శ్రమల్లో వెళ్తున్నప్పుడే అబ్బా ఈరోజు నా బిడ్డకి ఒక మంచి బ్లెస్సింగ్ ఇవ్వాలని ఆశపడతాడా? నీ దేవుడు నిన్ను విడిచిపెట్టే దేవుడు కాదు. నీకు కష్టం వస్తుందని బాధపడుతున్నావా? వేదన ఉందని బాధపడుతున్నావా? చచ్చిపోతే బాగుండనే మానసికమైనటువంటి ఒత్తిడి నీ జీవితంలో ఉందా? ఈ పాపిని నన్ను ఎవరు ప్రేమిస్తారు అనుకుంటున్నావా? లేదు సహోదరి సహోదరుడా, మేము ప్రకటిస్తున్న దేవుడు నిన్ను ప్రేమించే దేవుడా. మేము ఎందుకు ఈ స్థలంలో పంపబడ్డామంటే, యేసయ్యా నేను నీకు ప్రేమ కలిగిన దేవుడిని అని చెప్పటానికే. నువ్వు పడిపోయావా? తప్పకుండా పేతురుని లేపినట్టు లేపుతానని చెప్పడానికి. శోధనల శ్రమల గుండా నడుస్తున్నావా? నీ శోధనల శ్రమల తర్వాత నీకు ఒక పొట్టేలనే బ్లెస్సింగ్ ఉందని చెప్పటానికి. నీ జీవితంలో నీ గమ్యం లేట్ అయిందా? కానీ గమ్యం లేట్ అయినా నీకు ఎదురొచ్చే దేవుడనని చెప్పటానికే. నీ గమ్యంలో మధ్యలో ఆగిపోయావా? ఆగిపోయిన నిన్ను సాగిపోయటానికి తీసుకుని వెళ్ళటానికి ప్రభువైన యేసు ఈ 4 దిన సభలు నీకోసం నా కోసం మనందరి కోసం పెట్టాడు. అందరం లేచి నిలబడదాం. నిజంగా నిన్ను ప్రేమించే దేవుడు యేసుక్రీస్తు ప్రభు, నీకు విడుదలిచ్చే దేవుడు యేసయ్య. వేదన నీకుందా? కన్నీరు నీకుందా? దుఃఖం నీకుందా? అబ్రహాముతో చూసి అబ్రహాము చేయి పట్టుకున్న దేవుడా, పేతుర్ని చేయి పట్టుకున్న దేవుడా, శిష్యులు అలల చేత కొట్టబడుతున్నారని ఎదురొచ్చిన దేవుడా, ఈ రాత్రి ఈ సభలో నీకు ఎదురుగా నిలబడ్డాడా?
ఎంత మంచి దేవుడు యేసయ్య.
నీకెవరు లేరని, ఏం చేయలేవని అన్నారా నిన్ను, నిరాశపరచారా? పురుగంటే వాడనని, ఎప్పటికీ ఇంతేనని, నా బ్రతుకు మారదు అని అనుకుంటూ ఉన్నావా? నేనున్నానన్న యేసు మాటను మరిచావా? కన్నీరు నాట్యంగా మార్చును చూస్తావా? నేనున్నానన్న యేసు మాటను మరిచావా? కన్నీరు నాట్యంగా మార్చును చూస్తావా? కన్నీరేలమ్మా కరుణించు యేసు నిన్ను విడువబోడమ్మా. కలవరపడకమ్మా కరుణించు యేసు నిన్ను విడువబోడమ్మా. కరుణ చూపి కలత మార్పే, కరుణ చూపి కలత మార్పే యేసు తోడమ్మా. కన్నీరేలమ్మా కరుణించు యేసు నిన్ను విడువబోడమ్మా. కలవరపడకమ్మా కరుణించు యేసు నిన్ను విడువబోడమ్మా.
ఈ రాత్రి నాకు యేసయ్య కావాలి. చాలాసార్లు యేసయ్య ప్రేమకు దూరం అయిపోయా. ఆ మొదటిగా ఉన్న ఆ ఫెయిత్ నాలో నుంచి దూరం అయిపోయింది. ఈ రాత్రి మరలా నేను యేసయ్య దగ్గరికి వచ్చేసేయాలని ఆశ ఉంది అన్నవారు పరిగెత్తుకుంటూ వచ్చి ముందట మోకరించండి.
ప్రభు నిన్ను పిలుస్తుండగా ఇది నాకు కాదు అనుకోకు. ఈ రాత్రి సందేహం, అవిశ్వాసం, ఒకవేళ ఎంత పాపివైనా నీ పాపాలు క్షమించి నీ పాపం నుంచి విముక్తి ఇచ్చే దేవుడే ప్రభువైన యేసు. మొదటి ప్రేమని కోల్పోయావా? క్రీస్తు ప్రేమకు దూరం అయిపోయావా? ఈ రాత్రి రా పరిగెత్తుకుంటూ.
నీకేమీ లేదని, ఏమీ తెలియదని అన్నానా నిన్ను, అవమానపరచరా? తరలాత ఇంతేనని, తర్వాత ఏమోనోనని రేపటిని గూర్చి చింతించుచున్నావా? చింతించే కన్నా యేసు మాటను మరిచావా?
మారను మధురంగా మార్చెను చూసావా, చింతించకన్నా యేసు మాటను మరిచావా, మారను మధురంగా మార్చెను చూసావా. కన్నీరేలమ్మా కరుణించు యేసు నిన్ను విడువబోడమ్మా, కలవరపడకమ్మా కరుణించు యేసు నిన్ను విడువబోడమ్మా. కరుణ చూపి కలత మార్పే, కరుణ చూపి కలత మార్పే యేసు తోడమ్మా. కన్నీరేలమ్మా కరుణించు యేసు నిన్ను విడువబోడమ్మా, కలవరపడకమ్మా కరుణించు యేసు నిన్ను విడువబోడమ్మా. ఆ ఆ ఆ ఆ ఆ.
ఎందుకు ఏడుస్తున్నావు తల్లి? ఎవరు కావాలి?
నాకు యేసయ్య కావాలి.
ఇన్ని రోజులు నీ జీవితంలో లేడా యేసయ్య?
ఉన్నాడు, కానీ నేను ఒక అల్ప విశ్వాసిగా ఉండేదాన్ని.
అని రాత్రి దేవుని పూర్తిగా నమ్ముతున్నావా? నీ హృదయాన్ని ఇస్తున్నావు?
ఖచ్చితంగా నమ్ముతున్నాను.
ఎందుకు ఏడుస్తున్నావు అమ్మ? ఎవరు కావాలి నీకు?
యేసయ్య కావాలి.
ఇన్ని రోజులు లేడా తల్లి?
ఉన్నారు కానీ నేను అల్ప విశ్వాసంతో దేవుణ్ణి చాలా దూరంగా ఉన్నాను.
కానీ
దేవుడు నన్ను వెతికి రక్షించారు ఇప్పుడు.
ఈరోజు నీతో మాట్లాడాడు వాక్యం ద్వారా.
అవును.
ఎందుకు ఏడుస్తున్నావు తల్లి? ఎవరు కావాలి నీకు? ఇన్ని రోజులు లేడా?
ఉన్నాడమ్మా. అగ్ని లాంటి శ్రమలు నాకు వస్తున్నాయి, తట్టుకోలేక భరించలేక లోకం వైపు చూస్తూ
దేవునికి దూరం అయిపోయి లోకం వైపు చూసావు. కానీ ఈ రాత్రి యేసే నీతో మాట్లాడా? నీ హృదయాన్ని ఏసేకిస్తావా?
మాట్లాడారు.
ఎందుకు ఏడుస్తున్నావు పాప?
నాకు యేసయ్య కావాలి.
ఇన్ని రోజులు లేడా?
ఉన్నాడు, నేను నమ్మలేదు అసలు. దేవుడు అంటే నేను ఎవ్వరు అనుకున్నాను.
నమ్మలేదు.
నేను నమ్మి కూడా నేను ఇంత మోసపోయాను అనుకున్నాను.
నువ్వెందుకు ఏడుస్తున్నామ్మా? ఎవరు కావాలి నీ జీవితంలో? ఇన్ని రోజులు లేడా?
ఏసయ్య కావాలి. ఉన్నాడు.
కానీ
అంత నమ్మలేదు నేను ఏసయ్యని.
రాత్రి
ఈ రాత్రి నాకు వాక్యం ద్వారా నాకు ఏసయ్య కావాలని అర్థమైంది.
Praise Lord, praise Lord. ఎందుకు ఏడుస్తున్నావు నాన్న? ఎవరు కావాలి నీకు? ఇన్ని రోజులు లేడా నీ జీవితం?
ఈరోజు ఇస్తున్నావు నీ హృదయాన్ని?
ఇస్తున్నా.
ఎందుకు ఏడుస్తున్నావు బాబు? ఎవరు కావాలి నీకు?
ఏసే కావాలి.
ఇన్ని రోజులు లేడా నాన్న? మరి
మొదటిగా పెట్టిన విశ్వాసం ఇప్పుడు పెట్టలేకపోతున్నాను, కానీ ఈరోజు ప్రభు నాతో మాట్లాడాడు.
మొదటి ఎందుకు ఏడుస్తున్నావు నాన్న? చాలా మంది జీవితాల్లో పరిశుద్ధాత్మ దేవుడు తాకినప్పుడు దుఃఖం వస్తుందండి. ఇదేదో దేనికోసం వీళ్ళు ఇక్కడ ఏడవట్లేదు. మీలో ఎంతో మంది ఆ అనుభవం గుండా వెళ్తున్నారు. ఎందుకంటే ప్రభు ఆత్మ ఈ పట్టణంలో మీ మధ్యలో ఆయన సన్నిధి కుమ్మరించబడుతుంది.
Wonderful Holy.
ఎందుకంటే నిన్ను ఒప్పింపజేస్తున్నాడు ఆయన. ఎందుకు ఏడుస్తున్నావు అమ్మా? మైకి ఎందుకు ఏడుస్తున్నావు చెప్పు నాన్న, ఎందుకు ఏడుస్తున్నావు?
ఇన్ని రోజులు నేను యేసయ్యని అపార్థం చేసుకున్నాను, కానీ ఈ రోజు నాతో దేవుడు మాట్లాడాడు.
డైరెక్ట్గా మాట్లాడాడు. ఇప్పుడు నీ హృదయాన్ని పూర్తిగా యేసయ్యకి ఇచ్చేస్తా.
యేసయ్యకి ఇస్తాను నేను, యేసయ్య కోసమే నేను బ్రతుకుతా.
ఎందుకు ఏడుస్తున్నావు నాన్న?
నేను ఘోరమైన పాపిని మేడం. మా నాన్నను మా అమ్మను చాలా బాధ పెట్టిన, నా భార్యను నా పిల్లల్ని అందరినీ బాధ పెట్టలేదు మేడం. నన్ను పోలీసులకు కూడా ఇచ్చి నన్ను కొట్టించి నేను మారాలని
ఈ రాత్రి మరి యేసయ్యకి నీ హృదయాన్ని ఇస్తున్నావా?
ఇస్తున్నాను madam.
Praise the lord. చేతులు పైకెత్తి నాతో కలిసి ఈ మాటలు చెప్పండి. టీవీ ప్రోగ్రాం చూస్తున్న ఇక్కడ కూర్చున్న మన జీవితాలని ప్రభుకు సమర్పించుకుందాం. నేను చెప్తున్న మాట చెప్పండి. యేసుక్రీస్తు ప్రభువా, నువ్వు దేవుడవని రక్షకుడవని నేను నమ్ముతున్నాను తండ్రి. తెలిసి తెలియక చేసిన ప్రతి పాపమును క్షమించి నీ రక్తంలో కడిగి నన్ను నీ బిడ్డగా స్వీకరించండి. యేసయ్యా, నా హృదయంలోనికి రండి, నాకు దేవుడిగా ఉండండి, మొదటి ప్రేమ నాకు ఇవ్వండి. నన్ను క్షమించినందుకు వందనాలు. యేసు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమెన్, ఆమెన్. ప్రభు, ఎంతమంది బిడ్డలు ఈ వాక్యం విన్నారు, టీవీ ప్రోగ్రాం ఇక్కడ, వారి జీవితాల్లో నీ సహాయం, నీ ప్రేమ గొప్పదని గ్రహించి ముందుకు సాగే కృప అందరికీ దయచేయమని యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, Amen, amen.
Amen. Drop the bass.
December 25 morning ఉదయం 7 గంటల నుంచి 9:30 దాకా ఇక్కడ ఆరాధన ఉంటుంది, బెల్లంపల్లిలో ఆరాధన ఉంటుంది. ఈవినింగ్ యథావిధిగా 5 గంటల నుంచి 9 గంటల దాకా ఇక్కడ ఆదివారపు ఆరాధన ఉంటుంది.